Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము makar rasi వారికి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలతో పాటు షష్ఠ గ్రహ కూటమి ఏదైతే జరగబోతుందో దాని గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ ఛానల్ లోపల మంత్లీ రాశి ఫలాలు, ఇయర్లీ రాశి ఫలాలు, వార ఫలాలు, దిన ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అదే రకంగా ఎవరైతే ప్రత్యేకంగా ఇన్స్టాగ్రామ్ లోపల ఫాలో అవ్వలేదో తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. అక్కడ మనం ఎవ్రీ వీక్ సండే రోజున లైవ్ హోరోస్కోప్ చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. ఇక చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. makar rasi కాలచక్రం లోపల పదవో రాశి, టెన్త్ రాశి, శాటర్న్ రాశి. ఈ రాశి లోపల ప్రత్యేకంగా కుజుడు ఉచ్చ స్థానం, ఇది మకర స్థానం. కుజుడికి మకర స్థానంలోనే ఉచ్చ స్థానం ఎందుకు చెప్పారంటే, makar rasi వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎప్పుడు స్ట్రగల్ చేయడానికి వాళ్ళు పని అంటే వాళ్ళు ఎప్పుడు యాక్షన్ ఓరియంటెడ్ పర్సనే ఉంటారు. యాక్షన్ ఓరియంటెడ్ పర్సన్ అంటే ఏం తెలుసా, వాళ్ళు ఆలోచించరు ఎక్కువ. సరే పని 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 ఎప్పుడు చూసినా పని పని గురించి ఆలోచిస్తుంటారు. makar rasi వారు కనుక ఖాళీగా కూర్చున్నట్లయితే వాళ్ళ మైండ్ పని చేయదు. makar rasi వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఖాళీగా ఉంటే వాళ్ళ మైండ్ పని చేయదు, అస్సలు పని చేయదు. నేను ఇది చెప్పాలి చెప్తుంది అబద్ధమో నిజమో మీకు తర్వాత ఒకసారి నేను చెప్తాను. తర్వాత ఒక సిరీస్ మొదలు పెట్టబోతున్నాం, అందులో చెప్తాను. ప్రతి ఒక్క తత్వానుసారంగా రాశికి ఎలాంటి కాంబినేషన్స్ బాగుంటాయి, వాళ్ళ వీక్నెస్ ఏంటి, వాళ్ళ పల్స్ పాయింట్ ఏంటి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం షష్ఠగ్రహ కూటమి గురించి తెలుసుకుందాం. రాశి నుంచి తృతీయ స్థానం లోపల ఆరు గ్రహాలు ఉండబోతున్నాయి. ఉపచయ భావాల్లో కనుక ఉపచయ భావాల్లో కనుక పాపగ్రహాలు ఉన్నట్లయితే వీళ్ళ ఫలితం చాలా బాగుంటది. పాపగ్రహాలు ఎవరెవరినారు అంటే ఈ లగ్నానుసారంగా చూసుకున్నట్లయితే సాటర్న్ ఉండబోతున్నాడు, అదే రకంగా కుజుడు, సారీ ఒక నిమిషం, రాహు, సూర్యుడు, శని, ఈ మూడు గ్రహాలు ఉపచ భావాల్లో ఉండబోతున్నాయి. కాలచక్ర అనుసారం కనుక చూసుకున్నట్లయితే ఈ ఉపచ భావాల్లో ఉండడం వల్ల మూడు పాపగ్రహాలు, మూడు శుభగ్రహాలు పంచగ్రహ షష్ఠగ్రహ కూటమి లోపల ఉండబోతున్నాయి. కానీ చంద్రుడు రాశి పరివర్తన తర్వాత చేసుకుంటాడు, తర్వాత పంచగ్రహ కూటమి ఉంటది. ఈ పంచగ్రహ కూటమి లోపల కనుక గమనించినట్లయితే సాటర్న్, రాహు, సూర్యుడు ఈ మూడు పాపగ్రహాలు ఉన్నాయి ఇందులో. అండ్ అందులో శుక్రుడు అలాగే బుధుడు కనుక చూసుకున్నట్లయితే రెండు శుభగ్రహాలు ఉన్నాయి, కానీ వక్రగతిలో ఉన్నాయి. రెండు శుభగ్రహాలు ఉన్నాయి కాబట్టి వక్రగతిలో ఉన్నాయి. makar rasi వారికి అందరికి అనిపించవచ్చు ఇప్పుడు మాకు ఏనాటి శని ప్రభావం మొత్తం అయిపోయింది, ఇక మేము ఇంకా ఉల్లాసంగా ఉండగలుగుతాం అనిపించవచ్చు. ఓకే, it should, ఇది చాలా మంచి విషయము. నిజంగా అలా ఉంటుందంటే it's a take a time, కాస్త టైం పట్టుద్ది, అంత తొందరగా అవ్వదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఇది ఎవరికి బాగుంటుంది అంటే మళ్ళీ చెప్తున్నా, షష్ఠగ్రహ కూటమి ఎవరైతే ట్రావెలింగ్ చేస్తుంటారో వాళ్ళకి చాలా బాగుంటది, ఎవరైతే బ్యాంక్లో పనిచేస్తున్నారో వాళ్ళకి బాగుంటది, ఎవరైతే ప్రత్యేకంగా స్పోర్ట్స్ లోపల వాళ్ళకు బాగుంటది, ఎవరైతే ప్రత్యేకంగా టూరిజం తీస్తుంటారో ట్రావెలింగ్ ఏజెన్సీ ఉన్నాయో వాళ్ళకు బాగుంటది. ఇది ఎవరికి బాగోదంటే ప్రత్యేకంగా కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇది మీరు కొన్ని విషయాల లోపల రీసెర్చ్ ఓరియంటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదంతా అనుకూలంగా ఉండదు. రీసెర్చ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సరిగా ఉండదు. ఎవరికైతే లాంగ్ టర్మ్ నుంచి అలా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయో వాళ్ళకు బాగుంటుంది. అంటే హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం నుంచి బయటపడడానికి సొల్యూషన్స్ దక్కుతాయి, ఇది వాళ్ళకి బాగుంది. కానీ makar rasi పరంగా కనుక చూసుకున్నట్లయితే ధర్మ త్రికోణ స్వామిలు మీ రాశాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతి మూడు గ్రహాలు మీ రాశి నుంచి తృతీయ స్థానంలోనే ఉన్నాయి. కాబట్టి makar rasi వారికి రాబోయే రోజుల్లో కాస్త తీర్థక్షేత్రాలు, యాత్రలు కలగబోతున్నాయి. ధార్మిక క్షేత్రాలు కొద్దిగా సీరియస్ కాబోతున్నారు, కొద్దిగా యాక్టివ్ కాబోతున్నారు. కొన్ని విషయాల లోపల కాస్త సీరియస్గా పని చేయబోతున్నారు. ఇది థర్డ్ స్థానం, తృతీయ స్థానం ఏదైతే ఉందో ఇది ఎఫర్ట్, ఎఫర్ట్స్ ఉంటాయి దీని లోపల. ఇందులో నీచ గ్రహాలు ఉన్నా కూడా ఎలాంటి చెడు చెయ్యవు, మంచినే చేస్తాయి. నీచ గ్రహాలు ఉన్నా కూడా మంచి చేస్తాయి. కాబట్టి ఈ ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో మేము మంచి చేయడానికే ఉన్నాయి. కానీ వీళ్ళ డైరెక్ట్ ఇంటర్లింకింగ్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి భాగ్యస్థానం పైన ఉన్నది. వీళ్ళ మొత్తం ప్రభావం భాగ్యస్థానం పైన పడుద్ది, వీళ్ళ ఎనర్జీ మొత్తం భాగ్యస్థానం పైన పడుద్ది. కాబట్టి రాబోయే రోజుల్లో makar rasi, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. వారు స్పిరిచువల్ లోపల చాలా ఎక్కువగా ఇది ఇన్వాల్వ్ కాబోతున్నారు, కాస్త ఆధ్యాత్మికం లోపల ఇంకా రుచి పెంచుకోబోతున్నారు. ఎవరైతే makar rasi వారి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫాదర్స్ అంటే makar rasi వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ తండ్రికి అంత అనుకూలంగా ఉండదు, వాళ్ళ తండ్రికి అంత అనుకూలంగా ఉండదు. కానీ makar rasi వారికి బాగుంటుంది, ఓకే గుడ్ అని చెప్పుకోవచ్చు. అని ఒక విషయం గమనించండి, ఈ ఐదు గ్రహాలు తృతీయ స్థానంలో ఉండడం వల్ల మీకన్నా చిన్నగా మీ సిస్టర్ కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా బాగోదు, వాళ్ళకు కూడా బాగోదు. కాస్త వాళ్ళతో సంబంధం మీకు సరిగా ఉండే అవకాశాలు కూడా కనిపించవు, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అని ఇంకొకటి విషయం గమనించిన, రాశి నుంచి పంచమ స్థానంలో దేవుగురు బృహస్పతి ఉండబోతున్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించండి, తృతీయాధిపతి పంచమాధిపతి రాశి పరివర్తన చేసుకోవడం వల్ల ఎవరైతే ఫిల్మ్ ఇండస్ట్రీ లోపల ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగుంది. ఇండస్ట్రీ లోపల ఎవరైతే ఫిల్మ్ సంబంధించి కావచ్చు, అంటే ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే అందులో చాలా వచ్చాయి. లైట్ మ్యాన్ నుంచి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ నుంచి లాస్ట్ ఎండింగ్ అంటే సినిమా మొత్తం ఎడిటింగ్ చేసి మొత్తం కాపీ తయారు చేసే వరకు ఏదైతే ఇండస్ట్రీ లోపల ఏవైతే చిన్న చిన్న పనులు ఉంటాయో అవన్నీ ఇండస్ట్రీకి సంబంధించిన పనులు ఉంటాయి. కానీ అందులో ప్రతి ఒక్క కేటగిరీ వేరే వేరేలా ఉంటుంది, ప్రతి ఒక్క కేటగిరీ వేరే వేరేలా ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది. కాస్త లైఫ్కి సంబంధించిన విషయాల లోపల మీరు సీరియస్ అవ్వడం వల్ల సంతానం ఎవరికైతే లేదో వాళ్ళకి సంతానం నుంచి కొద్దిగా శుభవార్త కలిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. పెళ్లి కాలేని వాళ్ళకి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం ఉందా అంటే ఉంది. ఏప్రిల్ సెకండ్ వీక్ లో కనబడుతుంది, ఏప్రిల్ సెకండ్ వీక్ లోపల కనబడుతుంది. ఇంకొక విషయం గమనించినట్లయితే మీ ధర్మ త్రికోణాధిపతి తృతీయ స్థానంలో ఉండి కూడా వక్రగతి అస్తగతిలో ఉన్నారు. బుధుడు ఉన్నాడు వక్రగతిలో ఉన్నాడు, అస్తగతిలో ఉన్నాడు. శుక్రుడు ఉన్నాడు వక్రగతిలో ఉన్నాడు, అస్తగతిలో ఉన్నాడు. శాటర్న్ అయితే అస్తగతిలో అయితే అయ్యాడు. అంటే మీ రాశాధిపతి తృతీయ స్థానం నుండి అస్తగతి పొందడం జరిగింది. ఒక విషయం ఇందులో ప్రెజెంట్ ఎక్కువ ప్రభావం ఏదైనా ఉంటుందా అంటే సూర్యుడిది రాహు ప్రభావం ఎక్కువ ఉంటుంది. సూర్యుడు అలాగే రాహు ప్రభావం ఎక్కువ ఉంటుంది. సామాజిక క్షేత్రాల లోపల ఏంటి, సామాజిక క్షేత్రాల లోపల మీరు కనుక కాస్త పై స్థాయిలో ఉన్నట్లయితే బీ కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైనా మాట మాట్లాడేటప్పుడు, ఏదైనా చెప్పేటప్పుడు బీ కేర్ఫుల్గా ఉండండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. మీ ధనాధిపతి సాటర్న్ థర్డ్ హౌస్లో ఉన్నాడు, ఇది కమ్యూనికేషన్ స్థానం. మీ ఎయిత్ లార్డ్, మీ జాతకం నుంచి ఎయిత్ లార్డ్ చూసుకున్నైతే సూర్యుడు అవుతాడు. సూర్యుడు కూడా థర్డ్ హౌస్లో ఉన్నాడు. మీరు ఏదో చెప్పాలనుకుంటారు, అది ఏదో అవుద్ది. దీని ప్రభావం, ఇంపాక్ట్, రిజల్ట్ ఏదైతే ఉంటుందో నెగిటివ్గా వచ్చుద్ది. కాబట్టి ఒకరితో మాట్లాడేటప్పుడు, ఏదైనా చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని కాస్త అంటే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉందా చూసుకొని మాట్లాడండి. ఏదో డైరెక్ట్గా మీరు కనుక ఇక్కడ టైం ఇలా మీరు అస్సలు చేయకండి. కానీ లెర్నింగ్ దృష్టికోణంతో చూసుకున్నట్లయితే చాలా బాగుంది. లెర్నింగ్ దృష్టికోణంతో, చదువు దృష్టికోణంతో చాలా బాగుంది. బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్లు అనిపించినట్లు ఉన్నట్లయితే మీకోసం కూడా బాగుంది. బ్యాంక్ నుంచి అలా మీకు డాక్యుమెంట్ ఇతపూర్వం ఏంటంటే డాక్యుమెంట్ రూపంలో కాస్త మిస్ అయింది కాబట్టి రాబోయే రోజుల్లో డాక్యుమెంటరీకి సంబంధించి ఎలాంటి రకమైన ప్రాబ్లమ్స్ అయితే కనిపించట్లేవు. అని ఎవరికైనా డబ్బు మీకు ఎవరి దగ్గర నుంచి డబ్బు రావాల్సింది కనుక ఉన్నట్లయితే makar rasi వారికి ఆ డబ్బు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఒక విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అలా రాబోయే రోజుల్లో క్రియేట్ అయ్యే అవకాశాలు ఉండబో ఉండబోతున్నాయి. విద్యార్థులకి బాగుంది. కుటుంబ పరంగా బాగుందా అంటే ఓకే, కుటుంబ పరంగా నేను మరీ అంత చెడు అని చెప్పాను, నార్మల్గా ఉండబోతుంది కాస్త. అది నార్మల్గా ఏంటంటే ఇప్పుడు ప్రతిరోజు ఏవైతే కుటుంబం లోపల అవుతుంటే చిన్న చిన్న ఉంటాయి, మరింత పెద్ద సీరియస్ అయితే లేదు. makar rasi పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, makar rasi పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఇది పంచమ స్థానంలో జూపిటర్ వచ్చుద్దు. ఈ పంచమాధిపతి తృతీయ స్థానం లోపల నీచ స్థానం అంటే ఉచ్చ రాశిలో ఉన్నాడు, కానీ రెట్రోగేట్ ఉండడం వల్ల అవుతుంది అని తెలుసా, కాస్త పిల్లల పట్ల నిఘా పెట్టడానికి మీరు ప్రయత్నించండి. వాళ్ళు ఎలాంటి కండిషన్లో ఉన్నారు, వాళ్ళు కాస్త చదువుకుంటారు అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఈ మాట చెప్పడం లోపల చాలా సారాంశం దాగి ఉంది. మీరు అటు పక్కన కాస్త నిఘా పెట్టడానికి ప్రయత్నించండి. అని విద్యార్థులు బాగుండబోతుంది, అని పేరెంటింగ్ కూడా బాగుండబోతుంది. ఆరోగ్యం పరంగా మీరు డాక్టర్ లోపల కాస్త మార్పు చెందబోతున్నారు. ఫిజికల్గా ఏదైనా మార్పు చేద్దాం, జిమ్ అంటిద్దాం, ఏదైనా పర్సనల్ డెవలప్మెంట్ చేద్దాం ఎవరైనా అనుకున్నట్లయితే, స్పోర్ట్స్లో వెళ్ళాలనుకున్నట్లయితే వాళ్ళు బాగుంది. makar rasi వరకు ఒక మాటలు చెప్పాలంటే టైం బాగుంది, దీన్ని మీరు ఉపయోగించండి, ముందుకెళ్ళండి అని ఒక మాట చెప్తున్నా. సీక్రెట్గా ఉండండి. సీక్రెట్గా అంటే మీరు చేస్తున్న పని పూర్తి అయ్యే వరకు దాని గురించి ఎక్కడ డిస్కస్ చేయకండి, ఎక్కడ డిస్కస్ చేయకండి. ఎందుకంటే నరదృష్టి తగిలే అవకాశం ఈ టైం లోపల చాలా ఎక్కువగా makar rasi వారికి కనబడుతుంది. కారణం చాలా ఉండగలుగుతాయి. ఒక కారణం చెప్తాను. ఏలినాటి శని నుంచి బయటపడిన తర్వాత చాలా దృష్టి చాలా మంది దృష్టి మీ పైన పడుతుంది. ఇక అందరు మిమ్మల్ని పొగుడుతుంటారు, ఇక ఇలా ఉందా అలా అని. దానిలో అస్సలు వెళ్ళకండి, not involve అవ్వకండి. Focus on your career, మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. రెమెడీస్ ఏదైనా ఉందా అంటే తప్పకుండా మీరు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. నేను షష్టగ్రహ కూటమి టైం ఇప్పుడు ఏదైతే రెమెడీ చెప్పానో అవి కంటిన్యూ మీరు ఈ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు చేయండి. ఫిఫ్టీన్త్ ఏప్రిల్ తర్వాత గ్రహాలు మారుతాయి, అప్పుడు వీళ్ళ కండిషన్ ప్రభావం కూడా మీకు మారుద్ది. శ్రీమాత్రే నమః.